కదిరి డివిజన్ ఆర్డీఓ గారికి రజక బ్రాహ్మణ సంఘాల తరఫున బీసీ కార్పొరేషన్ లోన్లు సమయం తక్కువ సమయం ఇవ్వడంతో గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ఈ సర్టిఫికెట్లు తొందరగా రాలేందువలన దాన్ని సమయం కేటాయించాలని పొదు పొదుపు చే పొడిగించాలని చెప్పని ఉద్దేశంతో ఈరోజు ఆర్డీఓ గారికి వ్రేతపత్రం ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఆయన కూడా స్పందిస్తూ పదహైదు రోజులు టైం మాకు పెంచారు అందులో మాటిచ్చారు అందులో మా రజక బ్రాహ్మణ బీసీ బీపీసీ కులాలందరూ కూడా ఈ సమయాన్ని పాటించి మీరు అందరూ కూడా చేసుకోవాల్సిందిగా కోరుచు కూర్చుంది గౌరవీయులైనటువంటి కదిరి నియోజకవర్గం డివిజన్ పరిధిలోని ఆర్డీఓ గారికి బీసీ సంఘాల తరఫు నుంచి బీసీ లోన్స్కి సంబంధించిన సమయాన్ని గడువును పెంచాలని స్థానిక ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది ఎందువల్లంటే స్థానికంగా ఉండే బీసీ నాయకులకు ఈ విషయం కొద్దిగా లేటుగా తేలడం వల్ల పట్టణం నుంచి పల్లె ప్రాంతాలకు చేరే సమయం దగ్గర ఉండడంతో గతంలో ముప్పై జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు మాత్రమే ఈ గడువును లోన్స్కు అప్లై చేసుకునే గడువును పెట్టడం జరిగింది దానివల్ల చాలామంది అప్లై చేసుకోవడానికి అర్హులు కావాల్సినటువంటి పత్రాలను సమకూర్చే సమయం లే లేనందున ఆ సమయాన్ని ఈ నెల పదహైదో తారీఖు వరకు పెంచవలసిందిగా స్థానిక ఆర్డీఓ గారిని కోరుతూ అందజేయడం జరిగింది ఈరోజు కదిరి పట్టణంలో కదిరి నియోజకవర్గ డివిజన్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి బ్రాహ్మణ అలాగే రజక అంబేద్కర్ సేవా సంఘం తరపు నుంచి ఏదైతే మన తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టు ప్రవేశపెట్టినటువంటి స్వయం ఉపాధి వెనుకబడిన తరగతులకు లోన్స్ డెబ్బై ఒక్క యూనిట్ మనకు రావడం జరిగింది ఆ యొక్క విషయము గత నెల ముప్పై తేదీ అనౌన్స్మెంట్ చే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది దానికి వారం గడువు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది దీని ద్వారా ఎవరైతే అప్లై చేసుకుంటారో చేతి వృత్తి ద్వారా చేతి వృత్తులకు లోన్లు అప్లై చేసుకుంటారో వారికి కొన్ని కారణాల వల్ల కూడా ఇది త్రీ డేస్ బ్యాక్ ఈరోజు కూడా తెలియడం జరిగింది దానికైతే ఏమేమి కావాలనో ఈ సర్టిఫికేట్స్ కూడా కొన్ని అనే కారణాల కూడా లేట్ కావచ్చు దాని ద్వారా ఈ వారం రోజులు గడువు సరిపోదు కాబట్టి ఏడవ తేదీ వరకు మేము గౌరవనీల నుండి ఆర్డీఓ గారికి దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ యొక్క సమయాన్ని పదవ తేదీ వరకు పెంచాలని ఎందుకు పదవ తేదీ పెంచాలంటే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా అప్లై చేసుకోవడానికి వీలుగా మేము అడగడం జరిగింది దానికి ఆర్డీఓ గారు కూడా స్పందించడం జరిగింది ఈ యొక్క సమస్య మీద కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది సార్గా మన ఆర్డీఓ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఎవరైతే ఇంకా మన బీసీల్లో ఎవరైతే ఉన్నారో చేతివృద్ధిదారులు కావచ్చు స్వయం ఉపాధి పథకం కింద ఈ పథకానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ యొక్క సమయాన్ని తప్పుకోకుండా దానికి ఎలిజిబుల్ ఎవరైతారో ఈ యొక్క లోన్ని ఖచ్చితంగా మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు రజక నాయి బ్రాహ్మణ అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో మరి గౌరవనీయులు రమణ గారు శ్రీనివాసులు గారు శంకర్ గారు కుమార్ గారు వేణు గంగన్నన్న గారు మరి మా మిత్రుడు అందరూ వీడికి రావడం జరిగింది ఏదైతే స్వయం ఉపాధి కింద సేవా కులాలు ఏవైతే ఉన్నాయో వృత్తి కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్పొరేషన్లు మా బీసీలకు సంబంధించి వడ్డరు కావచ్చు కొమ్మలు కావచ్చు కొమ్మలు కావచ్చు అనేకమైనటువంటి కార్పొరేషన్ కులాలు ఉన్నాయి దీనిలోకి నిధులు అలాట్మెంట్ చేశారు దాదాపు ఐదు సంవత్సరాల క్రితం ఈ యొక్క నిధులు అనేటువంటివి కార్పొరేషన్ నిర్వీరమయ్యి నిధులు అనేటువంటివి రానటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఆ యుగలం రథసారథి ఎవరైతే నారా లోకేష్ గారు మరి మన సంబంధించినటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ వెంక కందుకుండ గారు ఎంపీ గారు బీకే పాఠశారథి గారు అలాగే మన ఒక జిల్లా ఆడబిడ్డ అయినటువంటి సబితమ్మ బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు మరి వీరందరి అందరి మనకి బీసీ రుణాలు సబ్సిడీ రుణాలు అలాట్మెంట్ అయ్యాయి మరి ఉదాహరణకి మన కదిరి పట్టణానికి డెబ్బై ఒక యూనిట్ బీసీ కుల ఉప కులాలకి యూనిట్లు శాంక్షన్ అయ్యాయి కదిరి మున్సిపాలిటీలో అలాగే కాపులకి రెండు మరి కమ్మలకి రెండు రెడ్లకు ఒకటి అరవేశులకు ఒకటి బ్రాహ్మణులకి ఒకటి కూడా మొత్తం అన్నీ కూడా మనకి దాదాపు ఎనభై ఆరు యూనిట్లు మన కదిరి మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డులకి మంజూరు అయ్యాయి మరి కాక మరి ఈ జనరిక్ మెడికల్ షాపులకు సంబంధించి కొరకు మంజూరైన యూనిట్లు కూడా దాదాపు నాలుగు ఉన్నాయి దీంట్లో బీసీలకు ఒకటి ఉంది మరి అలాగే మనకి ఈబీసీకి ఒకటి మరి అలాగే ఇతరులకి ఒకటి అలాట్మెంట్ అయ్యాయి రెండు అలాట్మెంట్ అయ్యాయి మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు జిల్లా వ్యాప్తంగా కావచ్చు మరి సంబంధిత అధికారులు మనకి గత నెల ముప్పై తేదీ నుండి ఈ నెల ఏడవ తేదీ వరకు గడువు ఇచ్చారు అంటే తొమ్మిది రోజులు గడువు ఇచ్చారు మరి ఈ తొమ్మిది రోజులు కూడా గ్రామీణ స్థాయిలో క్షేత్రస్థాయిలో తెలియాలంటే చాలా పరిస్థితులు మరి ఎవరికి అవగాహన లేనటువంటి పరిస్థితులు కొంతమంది ఆన్లైన్ అయితే చేసుకుంటున్నారు కానీ సరైనటువంటి సర్టిఫికేట్లు ఏదైతే క్యాస్ట్ కావచ్చు మరి దాంతోపాటు ఆధార్ కార్డు కావచ్చు రేషన్ కార్డు కావచ్చు ముఖ్యంగా లింక్ అయినటువంటి మొబైల్కి లింక్ అయినటువంటి అవన్నీ సర్టిఫికేట్స్ కేవైసీ మరి కొంతమందికి లేనటువంటి పరిస్థితుల్లో మేమంతా ఆలోచించి మా సంఘాల తరఫున గౌరవ ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్ మాకైతే తొమ్మిది రోజులు గడువు ఇచ్చారు గో రాష్ట్ర ప్రభుత్వము మరి తొమ్మిది రోజుల్లో కూడా కొంతమందికి మాలాంటి వ్యక్తులకి అవగాహన అయ్యేకి రెండు రోజులు పట్టింది మరి ఉన్నటువంటి ఐదు రోజుల గడువులో క్షేత్రస్థాయిలో వాళ్ళు అప్లై చేసుకోలేకపోవచ్చేమో మరి అందుకనే మాకు ఇంకొక వారం రోజులు అంటే పదహైదో తేదీ వరకు ఈ నెల పదహైదో తేదీ వరకు కానీ మాకు అవకాశం ఇవ్వగలిగితే ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకోగలిగి తీసుకు కలెక్టర్ గారి దృష్టికి మీరు తీసుకువెళ్తే మాకు అవకాశం ఏమన్నా ఇప్పిస్తారనే ఆశతో మరి ఈరోజు మా సంఘాల తరఫున గౌరవ ఆర్డీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఆయన సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ మరి గౌరవ మన జిల్లా కలెక్టర్ గారికి మరి ఈ మెయిల్ కూడా పంపమని చెప్పారు మా ముందరే మరి ఏదైతే సంక్షేమం గురించి మనం ఒకసారి మాట్లాడితే ఈ యొక్క యూనిట్ల ద్వారా మరి మనకు ఉన్నటువంటి ఏవైతే ఈ ఈ ఎవిడెన్స్ ఉంటాయో ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా పొందుపరుచుకొని మరి ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మన భవిష్యత్తుకి నాంది పలికి దాన్ని మనం ఆ డబ్బు ఏదైతే మనకు ఆకాంక్షించారో ఆ డబ్బుకు అనుగుణంగా మనం స్వయం ఉపాధికి అభివృద్ధి కొరకు మనం చేసుకో ఇతర కారణాలకు చేస్తే మనము అది ఎటువంటి అయిపోతుంది కనుక ప్రతి ఒక్కరు అర్హులైనటువంటి వారు స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు అందరూ కూడా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి మేము కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి అలాగే నారా లోకేష్ గారికి కదిరి ఎమ్మెల్యే కందుకుంట ప్రసాదన గారికి ఎంపీ గారికి సబితమ్మ గారికి మినిస్టర్ సబితమ్మ గారికి అందరూ కూడా మరొకసారి మా సంఘాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం